Welcome to T J nine News.
ఈరోజు తుని నియోజకవర్గం తొండంగి మండలం కొత్త చోడిపల్లిపేట గ్రామంలో ఉన్న మన మత్స్యకార సోదరి సోదరుమణులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మనకు యానమ నియోజకవర్గంలో ఏ విధంగా ఇస్తున్నారు, ముమ్మడివరం నియోజకవర్గంలో ఏ విధంగా ఇస్తున్నారు, అదే మాదిరిగా కరప మండలం
ఉప్పలంక నుండి కరప మండలం ఉప్పలంక నుండి మన తొండంగి మండలం అద్దరపేట వరకు ప్రతి ఒక్క మత్స్యకారుడికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. మొదటి డిమాండ్ ఇది.
రెండో డిమాండ్, ప్రతి ఒక్క మత్స్యకారుడికి
సమయంలో కానీ మత్స్యకారు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఏ విధమైన అన్యాయం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా ఆ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి.
ప్రభుత్వం చేయించాలి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్. ఎందుకు చేయించాలంటే ఏట సమయంలో ఏ విధమైన అన్యాయం జరిగినా
ఆ కుటుంబానికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇద్దరు పిల్లలుండి
ఇద్దరు ఇద్దరు పిల్లలుండే భార్య ఉంటుంది. ఆక ఐదు లక్షలు మూడు లక్షలు ఇచ్చి ప్రభుత్వం ఏమవుతుంది? కాలం కలిసిరాక భర్త పోతే
యాభై లక్షల రూపాయలతో ఆ భార్య ఆ పిల్లలు
హ్యాపీగా బతుకుతారు. కాబట్టి ఖచ్చితంగా రెండో డిమాండ్ యాభై లక్షల రూపాయలు
ఇవ్వాలి. మూడోది, ఈ రాష్ట్రంలో సముద్రం వారు ఉన్న ఫ్యాక్టరీలు అన్నీ కూడా ఫ్యాక్టరీల వలన
మత్స్య సంపద నాశనం అయిపోయింది. నాశనం అయిపోవడం వల్ల ఈ ఫ్యాక్టరీల్లో
ఎక్కడో ఒరిస్సా నుంచి, ఎక్కడో బీహార్ నుంచి, ఎక్కడో ఒరిస్సా ఏది కలకత్తా నుంచి
తీసుకొచ్చి పనులు చేసుకుంటారా? మా మీ వాసనను మేము భరించాలి, మీ విషయం మేము భరించాలి, మీ వలన మత్స్య సంపద మేము కోల్పోవాలి. డబ్బులేమో ఇతర రాష్ట్రాలకు ఇస్తారు. అందుకని ప్రతి ఫ్యాక్టరీలో కూడా మా మత్స్యకారులకు వంద ఉద్యోగాల్లో ఇరవై ఉద్యోగాలు మా కులానికే చెందిన మత్స్యకారులకు ఇవ్వాలి. అది మా మూడో డిమాండ్. నాలుగో డిమాండు, మత్స్యకారులు ఉన్న కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా రైతులుగా గుర్తించి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో సొసైటీ బ్యాంకుల్లో ఏ విధంగా అయితే లోన్లు రైతులకు ఇస్తున్నారో ప్రతి మత్స్యకార కార్డు ఉన్న వాళ్ళని రైతులుగా గుర్తించి వాళ్ళందరినీ కూడా రైతులుగా గుర్తించి ప్రతి ఒక్కరికి లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వాలి. ఎందుకంటే ఐదు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీకి తెచ్చిన సంపద అంతా దళారులకే సరిపోతుంది కాబట్టి గ్యారంటీగా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఐదో డిమాండ్, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు సిఎస్ఆర్ ఫండ్స్ రిలయన్స్ వాడు కానీ, అవునే ఎస్.ఆర్ గుజరాత్ వాడు కానీ, ఓఎన్జిసి వాడు కానీ, మామూలుగా ఎస్.ఆర్ గుజరాత్ కానీ, ఇలా మనకి జిఎఫ్సిఎల్ కానీ, ఎన్.ఎఫ్.సి.ఎల్ కానీ, షుగర్ ఫ్యాక్టరీ కానీ, అక్కడున్న ఆయిల్ ఫ్యాక్టరీలు కానీ, దివీస్ కంపెనీ కానీ, మన ఎట్రో కంపెనీ కానీ, అరబిందో ఫ్యాక్టరీ కానీ, ఈ ఫ్యాక్టరీలో అన్నింటిలో కూడా సిఎస్ఆర్ ఫండ్స్ అంతా కూడా మాకు సమానంగా పంచాలి. ఇవి ఐదు డిమాండ్లు. ఈ ఐదు డిమాండ్లతో వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా నలభై ఆరు గ్రామాల్లో ఉన్న మత్స్యకార సోదరులు వచ్చి గ్రీవెన్స్లో ఇచ్చి గ్రీవెన్స్లో ఇచ్చి మా బాధలు ఇయ్యి, దీని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే ఓఎన్జిసి ఎండి గారికి, ఏమంటే రిలయన్స్ ఫ్యాక్టరీ వాళ్ళకి, మొత్తం ఎదుర ఎస్.ఆర్ గుజరాత్ కంపెనీకి, వీళ్ళకందరికీ కూడా కలెక్టర్ గారి ద్వారా పంపించి మాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు న్యాయం చేయవలసిన బాధ్యత ఈ జిల్లా కలెక్టర్గా మీ మీద ఉంది. కాబట్టి మేము రెండో తారీఖు మెమోరాండం ఇస్తున్నాం. ఈ ఐదు డిమాండ్లు అమలు చేయాలి. అమలు చేయకపోతే మాత్రం ఎప్పుడు చేస్తాము, ఎప్పుడు చేసి రోడ్డు మీదకి వస్తామని మనం చేయాలని మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, అదే మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో ఇరవై శాతం ఉద్యోగాలు, బ్యాంకుల్లో రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత, చిన్న సోడిపల్లిపేటలో ఉన్న మత్స్యకారుల ఐక్యత, కొత్త సోడిపల్లిపేటలో ఉన్న మత్స్యకారుల ఐక్యత, కొత్త సోడిపల్లిపేటలో ఉన్న మత్స్యకారుల ఐక్యత.